మన తెలంగాణ ప్రజలు తెలుసుకోవాల్సిన విషయం అయితే చెప్తున్నా వినండి. తెలంగాణలో ఏం జరుగుతుంది అసలు? అయినా కానీ ఇప్పుడు కేసీఆర్ ఎంబట గుడ్డిగా నమ్మి పోతుర్రు, అది కరెక్ట్ కాదు. మీరు గుడ్డిగా నమ్మకుర్రి. అసలు నిజమేంది అబద్ధమేంది, అసలు మన కోసం ఎవరు ఏం పని చేస్తుర్రు, అసలు ఏం చేస్తుర్రు అని అర్థం చేసుకోరు. ఈడీలా కవితను అరెస్ట్ చేశారు, కవిత గారిని. ఆమెను అరెస్ట్ చేసినప్పుడు ఈ కేటీఆర్ గారు అంటారు, మా మీద కుట్రవన్నీ అరెస్ట్ చేసారు, మా ఇదంతా కేంద్రం నుంచి వెళ్ళి వీళ్ళందరూ కుట్ర వన్నారు మా మీద, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వీళ్ళందరూ కుట్ర వన్ని మమ్మల్ని అరెస్ట్ చేసారు అని ఆయన మాట్లాడుతున్నాడు. అక్కడ ఒక వీడియో కింద పెడితే చూడండి, ఆ ఈడీ ఆఫీసర్తో ఆయన ఎట్లా మాట్లాడుతుండో చూడండి. ఆయన
Yes, करिए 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 करिए.
Please questions. अरे मतलब बदतमीजी के हाथों में नहीं जी नहीं.
Madam says, Miss Bhanupriya Meena, Priya Meena says, Ma- Madam Bhanupriya Meena says,
You opened the door. No, we have not opened the door. We have not opened the
We have not opened that door. We have not
search is over
door. We have
opened that door.
and
not allowed.
We have not
arrest warrant is produced.
You know, sir, you know the procedure.
illegal person.
And now she says, hold on, hold on.
We have not allowed. I
I
And now she
stopped you.
just want to put it on
says,
I stopped you there.
record that there are certain people illegal, certain,
now she says, we can't come in. Family cannot come in. And she also says that
Sir, you know the procedure.
certain.
she has no transit warrant, she cannot produce before a magistrate, but she wants to make a case.
Sir, with ten to fifteen person, you cannot come like this, like a family, family member.
Listen, you are, you are, you have given an undertaking in Supreme Court, and now you're violating it.
You can just please have a look on, look at how people are reacting
You are in serious trouble.
Sir, if we are
during an ongoing
You are in serious trouble.
in trouble, see, you have the legal remedy always available.
search action of a central agency.
We
I'm telling you,
We are
never said, sir.
you have come here on a Friday.
telling these people to approach the
అన్ని ఎవిడెన్స్ ఉన్నా కానీ ఆయన ఆమెను ఏ విధంగా బెదిరించి ఎలా మాట్లాడుతుందో చూడండి. అదే ఎవిడెన్సు బరాబరి లేనిది వాళ్ళు కుట్ర వండి కావాలని ఆమెను జైలుకు తీసుకపోతే ఆయన ఊరుకునేటోడైనా? ఎంతమంది లాయర్ లేరు వాళ్ళు పెట్టుకోవాలనుకుంటే. ఇవన్నీ జరుగుతున్నాయి, కొద్దిగా ఆలోచించండి తెలంగాణ ప్రజలు, గుడ్డిగా నమ్మకండి. వారి మీద సరైన ఎవిడెన్స్తోనే ఆమెను అరెస్ట్ చేశారు. ఆమె లిక్కర్ మాఫియా చేసి ఆమె ప్రతి ఒక్క ఫోన్ కాల్ అవన్నీ ఆమె రికా ఆమె ఉన్న అన్ని ఎవిడెన్స్ అన్నీ ఆమె తీసేసింది. ఇవన్నీ అవన్నీ జమ చేస్తారు. అవన్నీ చేసిన తర్వాత సరైన ఎవిడెన్స్తోనే కోర్టులో పిటిషన్ చేశారు. ఇప్పుడు ఆమె బెయిల్ కూడా వస్తలేదు. ఇప్పుడు ముందు ముందు వీళ్ళ కుట్రలు కూడా అన్నీ బయటకు వస్తాయి, ఇవన్నీ వస్తాయి. కానీ ఇప్పుడు కేసీఆర్ గారు ఎందుకు సైలెన్స్ అయ్యారు? ప్రతి ఒక్క మాటకు ప్రతి ఒక్క దానికి ఆయన ఎదురుగా మాట్లాడేవారు ఎందుకు సైలెన్స్ అయ్యారు? ఇది అర్థం చేసుకోరు తెలంగాణ ప్రజలు. ఎందుకు సైలెన్స్ అయ్యారు? ఆయనకు తప్పున్నది కాబట్టి, ఆయన కాబట్టి సైలెన్స్ అయ్యారు. ఇక పోతే ఇప్పుడు ఇప్పుడు రైతుల దగ్గరికి వస్తారు కేసీఆర్ గారు. అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు ఒక్క రైతు దగ్గర కూడా రాలేడు. ఇప్పుడేమో అధికారం పోయినాక రైతుల దగ్గరికి రైతులు రైతులకి ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది అని వస్తుంది. ఓకే, ఇప్పుడు ఎండ ఎండాకాలంలో ఉన్నాయి, ఎండిపోతున్నాయి, ఓకే, అది ఓకే. నీ నీ హయాంలో అప్పుడు కూడా ఎండిపోయినాయి, మరి అప్పుడు ఎందుకు పలకరించడానికి రాలేరు?
ఇప్పుడే వస్తారు మొత్తం తిరగనికి. కాంగ్రెస్ వాళ్ళు చూస్తలేరు. ఓకే, వాళ్ళు కూడా చూడాలి, వాళ్ళు కూడా రావాలి, వాళ్ళు కూడా చేయాలి. వాళ్ళు కూడా ఎండిపోయిన ఏం ఎన్ని ఎంతమందికి రైతులకు అలా ఎండిపోయినాయి, వాళ్ళకు కరువు వచ్చింది, అవన్నీ చూసి వాళ్ళు కూడా చేయాలి. కానీ కేసీఆర్ గారు ఇప్పుడే ఎందుకు ముందట వేసుకున్నారు? ఎందుకంటే ముందట ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి. ఇవన్నీ ఇవన్నీ చేసి వాళ్ళు ఓట్లు మలుపుకోవాలి అని అన్నీ ముందట వేసుకొని కేసీఆర్ గారు ప్రయత్నం చేస్తున్నారు. అర్థం చేసుకొని మన తెలంగాణ ప్రజలు వాళ్ళ మాటలకు వాళ్ళ దానికి చేతలకు డిఫరెన్స్ చాలా ఉన్నది. వాళ్ళు చేసిన అన్ని స్కామ్లన్నీ బయటకు వస్తున్నాయి, ప్రతి ఒక్క ఎవిడెన్స్తోనే దొరుకుతున్నారు. మేడిగడ్డ అక్కడ మరి మేడిగడ్డ ప్రాజెక్టుకు ఆయన ఎందుకు లేడు? ఏడ పోయింది, ఏడ ప్రాబ్లం అయింది అని ఎందుకు చూడలేరు? ఫోన్ ట్యాంపరింగ్ ఇవన్నీ ముందడికి వస్తున్నాయి, వీటి గురించి ఎందుకు మాట్లాడతలేరు? వీటి గురించి మాట్లాడారు, స్కామ్ల గురించి ఇవన్నీ పక్కా ఎవిడెన్స్తో ఉన్నాయి కాబట్టి ఆయన మాట్లాడతలేడు. ఇప్పుడు మనం ఇది ఏంటంటే తెలంగాణ ప్రజలను బుర్రి కొట్టించడానికి ఆయన ఇప్పుడు ఒకటి రైతులను ముందట వేసుకొని ఆయన తిరుగుతుండు. మీరు అర్థం చేసుకోండి, దాన్ని నమ్మకండి. ఎంపీ ఎలక్షన్లో ఎవరు మంచోళ్ళు, ఎవరు చెడ్డోళ్ళు, ఎవరు మంచి చేస్తారు, ఎవరు ఏ విధంగా ఉన్నారు, ఇవన్నీ తెలుసుకొని మంచోళ్ళకు ఓటు వేసి గెలిపించండి. జై తెలంగాణ.